హలో అండి, welcome to my channel. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ కూడా చేయండి. ఈరోజు మనం చేసే రెసిపీ ఏంటంటే GulabJamun అనమాట. నేను చెప్పే కొలతలతో కనుక చేస్తే ఎంతో టేస్టీ అండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి ఎలా చేయాలో చూసేద్దాం. ముందు నేనైతే ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నాను అనమాట, ఫుల్. దానిలో కొంచెం పాలు, కొంచెం Water వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. లాస్ట్లో ఒక స్పూన్ ఘీ అయితే వేసుకొని బాగా కలుపుకున్నాను అనమాట. ఆ తర్వాత దాన్ని ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మనము ఒకసారి కలుపుకొని చేతులకి ఘీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలన్నమాట. మనం ఇలా నెయ్యి వేయటం వల్ల మనకి క్రాక్స్ అనేవి రావు, ఎంతో సాఫ్ట్గా వస్తాయి ఉండలు అనేవి. ఆయిల్లో వేసినప్పుడు కూడా బ్రేక్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత పక్కన షుగర్ సిరప్ అనేది తయారు చేసుకుందాము. నేను హాఫ్ కేజీ షుగర్ తీసుకున్నాను, 3-4 లీటర్ Water అయితే తీసుకున్నాను అనమాట. దానిలో కొంచెం యాలుక్కలు వేసుకొని షుగర్ కరిగేంత వరకు ఉంచుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ పాటు అలా ఉడికితే సరిపోతుంది. బాగా సిరప్ అనేది థిక్గా వస్తే మన GulabJamun బాల్స్కి అనేది సిరప్ అనేది పట్టదనమాట. లూజ్గా వస్తే బాగోదు, కాబట్టి మనం జస్ట్ అలా స్టిక్కీగా వచ్చేంత వరకు ఉంచితే సరిపోతుంది. తర్వాత ఒక బాండీలో ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని సిమ్ టు మీడియంలోనే ఉంచుకోవాలన్నమాట. తర్వాత అందులో GulabJamun బాల్స్ని అందులో వేసుకొని బాగా తిప్పుకుంటూనే ఉండాలి, లేకపోతే ఒకవైపే కాలుతాయి అన్నమాట. ఇలా తిప్పుకోవటం వల్ల మనకి బాల్స్ అనేది ఫుల్గా మొత్తం ఒకటే కలర్ అనేది వస్తాయి అన్నమాట. నేను చూపించిన కలర్ అయితే మనకి పర్ఫెక్ట్గా బాగుంటుంది, ఒకసారి చూడండి. ఆ తర్వాత ఆ బాల్స్ అన్నిటినీ మనం షుగర్ సిరప్లో వేసేసుకొని ఒక 2-3 అవర్స్ పాటు మూత పెట్టేసుకోవాలి. ఆ తర్వాత చూస్తే ఎంతో పర్ఫెక్ట్గా లోపల కూడా నాని చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో, అలా అయితే వస్తాయన్నమాట. ఇంకా దాన్ని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినా మన గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది, పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి నాకైతే కామెంట్ చేసేయండి.